ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అమృత్ భారత్ రైళ్లకు ప్రయాణికుల నుంచి విశేష స్పందన లభిస్తుండటంతో మరిన్నింటిని ప్రవేశపెట్టే దిశగా కార్యాచరణ చేపట్టింది. మరో యాభై అమృత్ భారత్ రైళ్లకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ మేరకు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. రైల్వే మౌలిక వసతులను విస్తృతంగా అభివృద్ధి చేస్తున్న కేంద్రం ఇందులో భాగంగా ప్రవేశపెట్టిన వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు ప్రయాణికుల ఆదరణ పొందాయి. వీటి తర్వాత అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ పేరుతో కొత్త రైళ్లను రైల్వే శాఖ గతేడాది డిసెంబర్లో ప్రారంభించింది. ప్రయోగాత్మకంగా రెండు రైళ్లు పట్టాలెక్కించింది. ఇటీవల అయోధ్యలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జెండా ఊపి మొదటి రైలుని ప్రారంభించారు. పూర్తిగా నాన్ ఏసీ బోగీలతో నడిచే అమృత్ భారత్ రైళ్లలో అధునాతన సౌకర్యాలున్నాయి. ప్రయాణికులకు ఎంతగానో ఆకర్షిస్తున్నాయి. మొత్తం ఇరవై రెండు ఎల్హెచ్పి బోగీల్లో పన్నెండు స్లీపర్, ఎనిమిది జనరల్, రెండు లగేజీ కోచ్లు ఉంటాయి. సీసీటీవీ కెమెరాలు, ప్రతి సీటు వద్ద మొబైల్ ఛార్జింగ్ పాయింట్, సమాచార వ్యవస్థ, బయో వాక్యూమ్ టాయిలెట్లు, సెన్సార్ ట్యాప్లు, horizontal sliding windows, semi permanent క్లస్టర్లు, dust sealed wider gangways, aerosol based fire suppression system, emergency disaster management lights, floor guide వంటి ప్రత్యేక ఫీచర్లు ఈ రైళ్లలో ఉన్నాయి.